విజయవాడ పాపం ప్రజలు దారుణాతి దారుణంగా ఇబ్బందుల్లోనే ఉన్నారని చెప్పుకోవచ్చు. ఒక పక్క ఏదైతే సింగ్ నగర్ మొత్తం మునిగిపోయిందనే చెప్పుకోవచ్చు. అక్కడ ప్రజలు మామూలుగా కాదు, తీవ్ర స్థాయిలో ఇబ్బందులు పడుతున్నారనే చెప్పుకోవచ్చు. అయితే ఇటు పక్క చూస్తే కృష్ణలంక ప్రజలు ఈరోజు ప్రశాంతంగా సేఫ్ పొజిషన్లో ఉన్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే వరద బాధితులను కలవడానికి పులివెందుల నుంచి బయలుదేరారు. బయలుదేరి ఫస్ట్ కృష్ణలంక ప్రజలని కలిశారు. చాలా అంటే చాలా సంతోషంగా జగనన్న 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 అని కేకలేసుకుంటూ జగనన్న కలవడానికి జగనన్నకి thanks చెప్పుకుంటున్నారు. ఎందుకంటే ఏదైతే ఆడ గోడ కట్టారో కృష్ణలంక దగ్గరలో, కృష్ణలంక గారి నుంచి రాణిగారి తోట దాకా ఆ చివరి దాకా గోడ కట్టారో, ఆ గోడ కట్టిన దాకా ప్రశాంతంగా అంటే ప్రశాంతంగా నిద్రపోయారనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో చూసుకుంటే ఆ గోడ లేకపోతే ఫస్ట్ కృష్ణలంక రాణిగారి తోట ప్రజలకి తీవ్ర స్థాయిలో ఇబ్బందులు పడిపోయేవాళ్ళు. కొన్ని నీళ్ళు వస్తేనే అక్కడ ఉన్న ప్రజలందరినీ ఏరే చోటకి షిఫ్ట్ చేయడం, లేకపోతే హఠాత్తుగా కొన్ని ఇల్లులు మునిగిపోవడం చాలా అంటే చాలా దారుణంగా ఉండేది. ఈరోజు ఏదైతే మునిగిపోవాల్సింది మునిగిపోలేదు. మునిగిపోకుండా ప్రశాంతంగా ఉండాల్సిన చోట మునిగిపోయి ప్రజలు మొత్తం ఇబ్బంది పడుతున్నారు. నిన్న వీడియోలో కానీ మనం ఒక వీడియోలో కానీ చెప్పుకున్నాం, జగన్మోహన్ రెడ్డి గారికి కృష్ణలంక ప్రజలు thanks చెప్పుకోవాలి అని. అదేవిధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కృష్ణలంక వెళ్తే జనమంతా ఒక్కసారిగా ఎగబడి జగన్మోహన్ రెడ్డి గారికి thanks చెప్పుకున్నారు. మీ దయ వల్లే ఈరోజు మేము ప్రశాంతంగా హ్యాపీగా నిద్రపోయాము, హ్యాపీగా మా పిల్లలతో సంతోషంగా ఉన్నాము అని thanks చెప్పుకున్నారు. నిజంగా thanks చెప్పుకున్నారు. ఆ వీడియోలు కానీ చూస్తుంటే, టీవీలో వీడియోలు చూస్తుంటే నాకైతే చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే నిన్న వీడియోలో చెప్పుకున్నాం, నిజంగా జగన్మోహన్ రెడ్డి గారికి సెల్యూట్ చేయాలా, thanks చెప్పుకోవాలా, కృష్ణలంక ప్రజలు ఈరోజు ప్రశాంతంగా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారి కారణమని. అయితే ఈ సింగ్ నగర్ ప్రజలు చూస్తుంటే, సింగ్ నగర్ ప్రజలు బాధ చూస్తుంటే చాలా అంటే చాలా బాధ అనిపిస్తుంది. పాపము నేను TV9 కొన్ని ఛానల్లో చూస్తుంటే చాలా బాధ అనిపిస్తుంది. పాపము అన్నం పాల ప్యాకెట్లు ఈ అన్నం ప్యాకెట్లు పంచుతుంటే పాపం జనాలు మొత్తం ఒక్కసారిగా ఎగబడిపోయి మాకివ్వండి మాకివ్వండి అని అడుగుతున్నారంటే ఎంత బాధ అంటే ఎంత బాధాకరం విషయం ఒకసారి ఆలోచించండి. ఆ బాధలు పడకుండా కృష్ణలంక ప్రజలు ఈరోజు సంతోషంగా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు కారణమని చెప్పుకోవచ్చు. ఆ కట్టడం వల్ల ఈరోజు ప్రశాంతంగా ఉన్నారని చెప్పుకోవచ్చు. అయితే కొన్ని చూశాను కొన్ని వీడియోలు ఏదైతే సింగ్నగర్‌లో అవి ఇవి చాలా అంటే చాలా బాధాకరం విషయం అయితే ఇదైతే. నిజంగా ప్రభుత్వం గాని తొందరగా తొందరగా బాధితుల దగ్గరికెళ్ళి వాళ్ళకి బాధలు పడకుండా ఏదైతే కొంతమంది అనారోగ్య సమస్యలుండి, కొంతమంది చిన్న పిల్లలున్నారో చాలా అంటే చాలా బాధలు పడుతున్నారు. మొత్తానికైతే ఈ విషయంలో కృష్ణలంక ప్రజలు చాలా అదృష్టం చేసుకున్నారనే చెప్పుకోవచ్చు. మొత్తానికి జగన్మోహన్ రెడ్డి గారికి గాని thanks చెప్పుకున్నారనే చెప్పుకోవచ్చు మనం.